ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. బ్రహ్మోత్సవాలు మూడవ రోజు గాంధర్వ దాత్రి రావణుడిపై శ్రీకాళహస్తీశ్వర స్వామి మయూర వాహనంపై శ్రీజ్ఞాన ప్రసూనాంబ అమ్మవారు అధిరోహించి కర్పూర హారతులు సమర్పించారు. అనంతరం మంగళ వాయిద్యాల నడుమ ఓం నమ శివాయ నామస్మరణల మధ్య శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత కాళహస్తీశ్వర స్వామి వార్ల నగరోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చిన్నారులు దేవతామూర్తులుగా కోలాటాలు మధ్య సన్నాయిలు నిర్వహించారు. రావణుడు మయూర కొలువు తీర్చి విశేష హారతులు సమర్పించారు.
తెలంగాణలో వాయులింగమైనటువంటి శ్రీకాళహస్తి క్షేత్రమున మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు పురస్కరించుకుని నాలుగవ రోజు రాత్రి, ఈరోజు రాత్రి స్వామి అమ్మవార్లు రావణాసుర మరియు మయూర వాహనము పైన, అంటే అనగా నెమలి వాహనం పైన ఊరేగింపడం జరుగుతున్నది. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క వాహన సేవలో పాల్గొని స్వామి అమ్మవార్ల యొక్క పరిపూర్ణ అనుగ్రహాలు పొందుదురుగాక అని అందరినీ కూడా ఆశీర్వదిస్తూ ఈ యొక్క విశేషాన్ని తెలియజేస్తున్నాము.